Hello my dear beautiful YouTube family, ఎలా ఉన్నారండి అందరూ? Welcome back to Lucky and Buddi blogs అండి. పిల్లలకైతే రోజు స్నాక్స్ అయితే చేయాల్సి వస్తుంది, ఏదో ఒకటి రోజు అడుగుతూనే ఉన్నారండి వాళ్ళు స్కూల్ నుంచి వచ్చాక ఏదో ఒకటి చేయమమ్మి అని. రోజుకు ఒక వెరైటీ అయితే చేస్తున్నాను. స్కూల్కి పట్టుకెళ్ళడానికి కూడా ఇంట్లోదే ఎలో చేస్తున్నారండి, బయట ఫుడ్ అయితే ఎలో చేయట్లేదు అనమాట. అందుకే కంపల్సరీ ఏదో ఒకటి అయితే ప్రిపేర్ అయితే చేసి వాళ్ళకి స్నాక్స్ బాక్స్కి అయితే పెట్టేస్తాను అనమాట. ఈరోజు అయితే చిట్టి చెక్కలు అయితే చేశానండి. రకరకాలు చేయొచ్చు కదా. ఈరోజు అయితే నేను కారం వేసి చేశానండి. ఎప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ వేసి చేస్తామన్నమాట, కరివేపాకు కొత్తిమీర అవన్నీ వేసి. ఈసారి వెరైటీగా చేశాను. మీకు నచ్చితే చిట్టి చెక్కలు అయితే ట్రై చేయండి. బియ్యపిండిలో నానబెట్టిన పెసరపప్పు, ఉప్పు, కారం, కొంచెం పసుపు, జీలకర్ర, వేడి నూనె అయితే వేసేసి పిండి కలిపేసుకొని గట్టిగా ఇట్లా చిట్టి చిట్టి చెక్కలు అయితే చేసుకోవాలండి. తర్వాత కవర్కి కూడా ఆయిల్ రాసుకొని చిన్న చెక్కలాగా ఒత్తేసుకుంటే సరిపోతుందండి. చాలా రోజులు నిల్వే ఉంటాయి. ఈరోజు మనం చెప్పుకునే మాట, ఒకసారి మౌనం మనసుకు ఎంత ప్రశాంతతనిస్తుందో అదే మౌనం మరోసారి మనసుకు భరించలేని బాధని కూడా ఇస్తుంది.